కృష్ణానదీ జలాల పంపిణీ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల పంపిణీ కోసం ప్రస్తుతం ఉన్న కృష్ణా ట్రైబ్యునల్కు అంతర్రాష్ట్ర నదీ జలాల వివాద చట్టం సెక్షన్ ఫైవ్ వన్ ప్రకారం కొత్త విధి విధానాలు ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల ఏపీలోని రాయలసీమ జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాకు తీవ్ర అన్యాయం జరుగుతుందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.